కంటి నిండ కన్నీళ్ళున్న నటనేందే, నీకా నటనేందే, మనసారా విప్పి చెప్పరాదే. గుండె నిండా బాధే ఉన్నా బాధేందే, నీకా బాధేందే, నీ బాధ నేను చూడలేనే. నువ్వు ఎంత దాచినా కన్నుల్లోనే ఆపినా అగుపిస్తాయే నాకు నీ కన్నీళ్ళే. వేయలేని అంచనా ఎంత ప్రేమించినా నిజమైనది కాదే నీ చిరునవ్వే. నువ్వు నవ్వుతున్న నవ్వులోన కన్నీళ్ళున్నాయే, కల్లార నాకు కనబడుతోందే. నీ మనసులోన నలుగుతున్న మాటొకటుందే, మనసార నాకు వినబడుతోందే. ఆ.